అందరికీ నమస్కారం ముందుగా వేదికలను థ్యాంక్ యూ ముందుగా వేదికను అనిపించిన మన తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి అలాగే జనసేన పార్టీ అధ్యక్షులు పవర్ స్టార్ సోదరుడు పవన్ కళ్యాణ్ గారికి అలాగే వేదిక ఉన్న తెలుగుదేశం పార్టీ మరియు జనసేన పార్టీ నాయకులకు అలాగే వేదిక ముందు ముందున్న తెలుగుదేశం పార్టీ మరియు జనసేన కార్యకర్తలందరికీ కూడా అలాగే ఈ యొక్క ప్రజాస్వామ్య పరిరక్షణకు బద్దకాంకణలైన నా తెలుగు ప్రజలందరికీ అలాగే అనుక్షణం నన్ను ఆశీర్వదిస్తున్న విజయానికి నీరాజన పడుతున్న నా తెలు ఆడపడుచులందరికీ అలాగే యువతరానికి ప్రతినిధులు నవతనానికి నాయకులు భావితరానికి భారతదేశ మహాశక్తి అయిన యువతకు అలాగే నా అభిమానులకు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి అభిమానులకు అందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాను మరి ఆనాడు స్వర్గ నందపూరి నందమూరి తారక రామారావు గారు వాటి వ్యవస్థాపకులు అన్నారు తెలుగుదేశం పుట్టింది తెలుగు స్వామికుడు చౌటలో నుంచి కార్మికుడు కలిగిన కిండరాల్లో నుంచి రైతు కూలీల రక్తంలో నుంచి నిరుపేదల కన్నీటిలో నుంచి స్వామికుడి కంటి మంటల్లో నుంచి అనార్థుల ఆకందనలో నుంచి పుట్టింది తెలుగుదేశం అని మరి ఆనాడు ఒక చరిత్ర అది అంతకుముందు మన చరిత్ర పుటంలో ఏదో పుస్తకాల్లో చదివాము ఎవరో చెప్తుంటే విన్నాము ఏదో హరిశ్చంద్రుడు ఏదో తన భార్యని సత్యకోసం అమ్మేశాడనో లేకపోతే శ్రీరామచంద్రుడు అన్న తన తండ్రి మాటకే కారములను కేడను లక్ష్మణుడు అన్న సేవకి అంకితమయ్యాడని లేకపోతే పత్యదైవమని తరించిపోయింది సీతాదేవి అని చాపకుడితో సమతను నేర్పాడు నాటి బలనాటి బ్రహ్మన్న మే మేడి పండులో మెరిచే సంఘం గుట్టు విప్పేలు వేమన్నా తెలుగు భార వితంతుల విత వీధి రాతలు మార్చి వాళ్ళకు ఒక స్థానాన్ని కల్పించారు అలాగే తెలుగు భారతిని తెలుగు భాషలో తీర్చిదిద్దాడు గురజాడ అలాగే స్వతంత్ర భారత సమరాపతి సమరాపది సమరాను నేతాజీ అలాగే మన సత్యాగ్రహమే సాధనముగా స్వరాజ్యమే తెచ్చాను బాపూజీ తెలుగు మన బ్రిటిష్ వారి గుండెకు గుండెని చూపించాడు అమరజీబీ అలాగే తెలుగు వారికి ఒక ప్రత్యేక రాష్ట్రాన్ని కోసం ఆవుతి అయ్యాడు వెళ్ళి ఇలా చదువు కానీ మనం తర్వాత చూస్తే మన కళ్ళారాజు చూసి నెంటి రామారావు గారి పార్టీ తెలుగుదేశం పార్టీని ఏర్పాటు చేయడం అయితే ఆయన తీసుకొచ్చిన పథకాలు ఎన్నో ఎన్నెన్నో ఎన్నో విప్లవాత్మకమైన పథకాలు తీసుకొచ్చి రావడం జరిగింది అలాగే అన్ని వెనక అంతవరకు ఈ పదవిలో లేని అధికారంలో లేని ఈ బడుగు బలిహీన వెనకబడిన తరగతులు అలాగే తాడుత పీడిత కులాలు మైనారిటీలందరిని కూడా చేయుత నుంచి తీసుకొచ్చి అధికార పీఠాన్ని మీద కూర్చోబెట్టిన మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు అలాగే నందమూరి తారక రామారావు తర్వాత ఆ ఆయన ఒక ముద్దు బిడ్డ అయిన తెలుగుదేశం పార్టీని నారా చంద్రబాబు నాయుడు గారు ఎంతో క్రమశిక్షణతో అదే పద్ధతిలో ముందుకు తీసుకెళ్తున్నారు తెలుగుదేశం పార్టీకి ఉన్న బలం తెలుగుదేశం కార్యకర్తలు ఏ ప్రపంచంలో ఏ పార్టీకి లేన లేనని కార్యకర్తలు మన తెలుగుదేశం పార్టీకి ఉన్నారు అటువంటి ఒక నిబద్ధతతో ఒక దీక్షతో ఒక క్రమశిక్షణతో ఒక ఈ యొక్క పార్టీని ముందుకు నడిపిస్తున్నారు అలాగే ఈ యొక్క రాష్ట్ర అభివృద్ధి కోసం రాష్ట్ర అభివృద్ధి కోసం రాష్ట్ర సంక్షేమం కోసం అన్ని తరగతుల సంక్షేమం కోసం ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు అటు రామారావు ఉన్నప్పుడు తనతో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలని పథకాలని ప్రవేశపెట్టడం జరిగింది ఇక చెప్పుకుంటూ పోతే కోకొల్లలు ఇక ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం చూస్తున్నాం అన్ని వ్యవస్థలను నిర్వీర్యం చేసేసి ఇవాళ చంద్రబాబు నాయుడు గారు నాడు మనం ఇవాళ చూస్తున్నాం విద్యార్థులకి క్యాపిటల్ స్కూల్ ఫీజు ఎంవేషన్ లేకుండా చేసి అలాగే డిఫిరిగేషన్ రైతులకి అయితేనేమి ఇప్పుడు మేము హిందుపు నేను మా రాయలసీమలో తొంభై శాతం ఆనాడు చంద్రబాబు నాయుడు గారి డిపిరిగేషన్కి ఈ సబ్సిడీ ఇస్తే అలాగే యాభై లక్షల ఎకరాల భూమికి ఆయన ఈ డిపిరిగేషన్ ఇస్తే ఈనాడు అసలు మొత్తం రైతు ఉనికి లేకుండా చేస్తుంది ఈ యొక్క ప్రభుత్వం ఎలా చూసుకుంటూ పోతే విద్యారంగంలో మన కిలోమీటర్కి ఒక ప్రాథమిక పాఠశాల అలాగే ఒక మూడు కిలోమీటర్లకి ఒక అప్పర్ హై హై స్కూలు అలాగే ఐదు కిలోమీటర్లకి ఒక హై స్కూలు అలాగే ఒక మండలానికి ఒక రెసిడెన్షియల్ స్కూలు ఇలా చూసుకుంటూ పోతే అలాగే ఒక డివిజన్కి ఒక ఇంజనీరింగ్ కాలేజు అలాగే ఒక ఒక మండలానికి అలాగే ఒక జిల్లాకి ఒక మెడికల్ కాలేజు ఇలా ఎన్నో ఎన్నెన్నో ఇంజనీరింగ్ కాలేజీలను మెడికల్ కాలేజ్ను ఇవ్వడం జరిగింది అందరికీ వాళ్ళు చదువుకునే ఒక వెసులుబాటును కలిగించడం జరిగింది పేదవాళ్ళకు కూడా అటువంటి వాడు మనం చూస్తున్నాం ఏదో ఒక మహాకవి చెప్పిన కవిత్ గుర్ గుర్తుకొస్తుంది అదే మన ఏ దేశ చరిత్ర ఏముంది గర్వకారణం మానవ జాతీయ చరిత్ర సంస్థ పరపీడ పరాయణం అని ఇవాళ చూస్తున్నాం మనం ఒక ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ అవేళన చేస్తూ చేసిన వాడిని వాళ్ళు చేసింది మెచ్చుకోకుండా వాళ్ళు చేయకుండా ఏదో కోడుకుంటూ మీద ఈగలు పీకిన బ్యాచ్ కొంత ఏదో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారు వాళ్ళని సూటిగా అడుగుతున్నాను మరి మీరు చేసింది ఏమిటది సరే మేము చేసింది ఎంతో మేము చూపిస్తాము మీరు రాండి బాబట్టి మనం దాని మీద చర్చింటాం మీరు అన్నట్టు వాళ్ళు రారు కానీ ఇష్టం చిన్నట్టు వాళ్ళు ఏదో అక్కడ అధికార పీఠం మీద కూర్చొని ఏదోదో వాళ్ళ ప్రకల్పాలు లేనిపోయి ఇవన్నీ గొప్పలు చెప్పుకుంటూ అలాగే ఈ యొక్క ఏదైతే అంటూ బ్రిటిష్ వాళ్ళు ఎలాగైతే మన దేశాన్ని విభజన చేసి పాలన చేయాలి అలాగే ఈనాడు ఈ యొక్క రాష్ట్రాన్ని కూడా ఈ కులాల పేరుతో మతాల పేరుతో విభజన చేసి మనలో చిచ్చు పెట్టి అందులోంచి వాళ్ళు అధికారంలోకి రావాలని ఎన్నో కుట్రల మీద రాజకీయాన్ని నాటకాలు ఆడుతున్నారు వాళ్ళు ఇవన్నీ మీరు గమనించాలి రాబోయే ఎన్నికల్లో ఈనాడు ఈ యొక్క జనసేన మరి తెలుగుదేశం ఈ యొక్క కలయికలో జరుగుతున్న ఈ మహాసభకు మీరంతా అతను నేలైనందా ఆకాశానికి చిల్లు పడిందా రీతిలో ఇసుకేస్తే రాళ్ళనంత జనసందో ఈ జన సముద్రాన్ని చూస్తుంటే అనిపిస్తుంది నాకు తప్పకుండా తెలుగుదేశం జనసేన యొక్క ఈ కూటమి అధికారంలోకి వస్తుంది మీరు సిద్ధమా మీరు సిద్ధమా మీరు సిద్ధమా మరి యొక్క ప్రజాస్వామ్యంలో మీకున్న ఆయుధం ఓటు ఆయుధం మీరు సద్వినియోగం చేసుకుని రేపు జరగబోయే ఈ ఎన్నికల కురుక్షేత్ర సంగ్రామంలో మీరు మరి ఈ యొక్క తెలుగుదేశం ఈ యొక్క జనసేన యొక్క కుటుంబని మీరు ఆశీర్వదించి మీకు కావలసిన జవాబుదారిన ప్రభుత్వాన్ని మీకోసం ఆహ్నిసం శ్రమించే మీకోసం రాష్ట్ర అభివృద్ధి కోసం మీ యొక్క భవిత కోసం మీ పిల్లల యొక్క భవిత కోసం మీరంతా కూడా ఈ యొక్క కూటమిని ఆశీర్వదించాలని మీకు కావలసిన సుచ్ఛరమైన ప్రభుత్వాన్ని మీరు ఎన్నుకోవాలని కోరుకుంటూ మరొకసారి ఈ యొక్క సభకు విచ్చేసిన అభిమానులందరూ కూడా యువతకు అలాగే సోదర సోదీ మండలందరికీ అలాగే తెలుగు ప్రజలందరికీ ఈ కొత్తగూడెం ఇక్కడ ఎంతో నాకు అనుబంధం ఉంది ఈ యొక్క ప్రాంతంతో ఒకప్పుడు మన వీరి ఆంజనే గారైతే అక్కడ నారాయణ స్వామి గారు తెనిమి అప్పుడు తెలుగుదేశం పార్టీలో ప్రచారంలో ఒక భాగంగా నేనంతా ఇక్కడ ఈ ప్రాంతం అంతా తిరగడం తిరగడం జరిగింది తాడిపెళ్ళం కొన్ని ప్రాంతం అంతా కూడా సో మీరు చూపిస్తున్న ఒక నటుడిగా అయితేనేమి ఒక రాజకీయ నాయకుడిగా అయితేనేమి ఒక ప్రతినిధిగా అయితే ఒక తెలు బతారుక వింటో అమెరికా క్యాన్సర్ హాస్పిటల్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ ఒక చైర్మన్గా అయితేనేమి మీరు చూపిస్తున్న మీ అభిమానానికి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ నేను చాలా తీసుకుంటున్నాను జై భారత్ జై తెలుగుదేశం జై జనసేన